Pudi ప్యాలెస్లో జరుగుతున్న అంశం. ముద్రగడ పద్మనాభం గారు కాపు ఉద్యమకారుడు, కాపులకి పెద్దన్న పాత్ర పోషించిన వాళ్ళు. ఆయన చేసిన ఆందోళనలు కానీ ఉద్యమాలు కానీ వేరే చెప్పాల్సిన అవసరం లేదు. సో ఆయన పొలిటికల్గా యాక్టివ్
కిర్లంపూడి నివాసం అనండి, మళ్ళీ ప్యాలెస్ అంటే మళ్ళీ అది వేరే భాషలోకి వెళ్ళిపోవచ్చు. ఇప్పటికి ఆల్రెడీ ఉన్నాయి మనకి.
ఓకే ఓకే కిర్లంపూడి నివాసం, ఆయన స్వగృహం దగ్గర ఈరోజు అసలైన న్యూ ఇయర్ జరుగుతుందట. పెద్ద ఎత్తున వాళ్ళ ఫాలోవర్స్ అందరూ కూడా అక్కడికి రావడం, ఆయన రాజకీయాల్లోకి ఎప్పటి నుంచో అంటున్నారు కదా వస్తామని, ఆయన కూడా రీఎంట్రీ ఇవ్వడానికి సర్వం సిద్ధం చేసుకున్నాడు. వాళ్ళ అబ్బాయితో పాటుగా వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళడానికి ఏ రకంగా వెళ్తారు ఏంటన్నది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మెజారిటీ పీపుల్ కాపు నాయకులు, ముఖ్యంగా కాపు నాయకులు, కాపు కార్యకర్తలు, ఆ ఫాలోవర్సే చాలా ఎక్కువగా ఉన్నారట. ముద్రగడ రీ ఎంట్రీ ఎవరికి శాపంగా మారిపోతున్నది, ఎవరికి సక్సెస్ని ఇచ్చే అవకాశం ఉంటుంది?
ఈరోజు ఉదయం కొన్ని మీడియా కొంతమంది విలేకరులు అడుగుతున్నప్పుడు ఆయన కుమారుడు గిరిబాబును, నాన్నగారు ఏం చేస్తారు, ఏ పార్టీలోకి వెళ్తారు, మీ ఆలోచన ధోరణి ఏంటి, రీఎంట్రీ అంటే రీఎంట్రీ ఏంటి, అసలు మా నాన్న ఎప్పుడు రాజకీయాలకు దూరంగా ఉన్నారు, ఎప్పుడూ ఆయన రాజకీయాల్లోనే ఉన్నారు, ఎప్పుడు కాపుల సంక్షేమం వీటి కోసం పోరాడుతూ ఉన్నారు. పైగా మీరు అన్నట్టుగా ఆ ప్యాలెస్లోనే జరుగుతాయి, నిరాహార దీక్ష చేసినా ఏం చేసినా అందరూ అక్కడికి వెళ్ళి ఆయన సంప్రదించి, సో ఆయనకు ఒక స్టైలు, ఆయనకు ఒక ఫాలోయింగు, ఆయనకు ఒక ఆరా ముద్రగడ పద్మనాభం అని ఉంది.
అవును
ఆయన కూడా పార్టీలు రకరకాల ప్రయోగాలు అవి చేసినప్పటికీ గతంలో చంద్రబాబు ఉన్నప్పుడు ఆయన సమస్య మీద నిరాహార దీక్ష చేయడం, అప్పుడు అరెస్ట్ చేయడం, ఆ ఘటనల తర్వాత కొంత మనస్తాపంతో కొంతకాలం మౌనంగా ఉండడం, అప్పుడు అక్కడ ఆ రైలు పెట్టే దగ్ధంగా ఉండడం చాలా జరిగింది. రాష్ట్ర రాజకీయాల్లో అదొక ఉద్రిక్తమైన వివాదగ్రస్తమైన అధ్యాయంగా అయింది. అది అయిన తర్వాత కొంతకాలం మౌనంగా ఉన్న ముద్రగడ పద్మనాభం ఆ తర్వాత ఎప్పటికప్పుడు లేఖలు సంధిస్తూ వస్తున్నారు. లేఖలు జగన్కు రాశారు, చంద్రబాబుకు రాశారు, ఎప్పుడు అన్న ఏదో ఒక లేఖ మీడియాకు కూడా కొన్నిసార్లు రాశారు.
అవును,
ఇప్పుడు ఇద్దరు ఉంటారు మనకి, ఇటు ముద్రగడ పద్మనాభం, అటు హరిరామ జోగయ్య, వీళ్ళు అదొక సీనియర్.
హరిరామ్ జోగ గారు. అవును, ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే సార్.
అందుకే అది కూడా అందులో కూడా రాజకీయం ఉంది, అందులో కూడా రాజకీయం ఉంది, విభజనలో విభజన లాంటిది కూడా ఒకటి ఉంది.
అవును
సో ఇప్పుడు ముద్రగడ పద్మనాభం ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈరోజు జరిగే సమావేశం కూడా అలాంటి ఒక నిర్ణయానికి ప్రకటనకు పెద్ద సందర్భం అవుతుంది. చాలా భారీ ఎత్తున ఈ సమీకరణ ఇదంతా ఉంటుంది అనేది. దీన్ని మనం చూస్తే పవన్ మొన్న మీరు చర్చించారు, పవన్ కళ్యాణ్ కాకినాడలోనే ఎందుకున్నారు, ఏం చేస్తారు, పోటీ చేస్తారా, ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా వచ్చాయి కదా.
అవును.
కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కాపు సమీకరణ అనే దాన్ని ఒక కేంద్ర బిందువుగా చేసుకోవడానికి పవన్ కళ్యాణ్ తమతో రావడం ఉపయోగపడుతుంది. తర్వాత ఆయనకున్న గ్లామర్ అని తెలుగుదేశం భావిస్తుంటే దీనికి విరుగుడుగా ఆ సెక్షన్స్లో పేరు కాస్త పట్టు ఉన్న వాళ్ళను తన వైపు ఎలా తిప్పుకోవాలనే ఆలోచన వైసీపీ కూడా చేస్తుంది, అందులో సందేహం ఏమీ లేదు. ఇప్పుడు ముద్రగడ కూడా అటువైపు వెళ్తారు వస్తారు, ఇలాంటి వార్తలు చాలా రోజులుగా ఉన్నాయి. నేను చెప్పిన మేరకు ఆయన కుమారుడు కూడా దాన్ని ఏం ఖండించలేదు.
ఖండించకపోగా నాన్నగారి నిర్ణయమే ఫైనల్ అని అట్లా వ్యూహాత్మకంగా చెప్పి వదిలేశారు. కానీ చేరడం అయితే తప్పకుండా జరుగుతుంది అని చెప్పారు. బహుశా ముద్రగడ నేపథ్యం తెలిసిన వాళ్ళు ఎవరు ఆయన వెళ్ళి తెలుగుదేశంలో చేరే అవకాశం ఉంటుందని చెప్పి అనుకునే ఛాన్స్ లేదు.
అవును, ఛాన్సే లేదు.
రెండోది, అటువైపు ఇప్పటికే పవన్ కళ్యాణ్, జనసేన ఉన్నాయి, వాటితో కూడా ముద్రగడకి ఎప్పుడు ఎలాంటి సంబంధం లేదు.
అవును
కాబట్టి ఆయన వైసీపీలో చేరే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే మీరు ఈయన కుమారుడు కూడా పోటీ చేస్తారనే కూడా అడిగితే అన్నీ ఆయన మీద ఆధారపడి ఉంటాయన్నారు.
అవును.
కాబట్టి something round the corner, Mudragada ఇంకొక అడుగు వేస్తున్నట్టుగా అయితే కనిపిస్తుంది.
అంటే తూర్పుగోదావరి జిల్లాలో ఈ ఈక్వేషన్స్ ఎలా ఉండే అవకాశం ఉంటుంది సార్? ఇప్పటి వరకు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కాపు సామాజిక వర్గం వాళ్ళకి మెజారిటీ సీట్లు అక్కడ ఇస్తారేమో, వాళ్ళు గెలిచే అవకాశం ఉంటుందేమో అని ఇప్పటి వరకు మాట్లాడుతున్న అంశం. కానీ ముద్రగడ ఎంట్రీతో ఈ పరిస్థితులు అంత ఈజీగా ఉండదు, చాలా చీలికలు ఏర్పడతాయి. అంటే ఎవరి స్ట్రాటజీ వాళ్ళు ఉపయోగిస్తారు. ఒక ప్రధాన అస్త్రాన్నే జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ మీద ప్రయోగించారనుకోవచ్చా?
వర్మ, సినిమా భాషలో చెప్పాలంటే కట్ చేస్తే అంటుంటారు. ఇప్పుడు రెండు చూపిస్తుంటారు, అక్కడ ఆయన అక్కడ ఆయన కత్తి తీస్తాడు, ఇక్కడ ఆయన కత్తికేమో పదును పెడుతుంటాడు, మళ్ళీ వెంటనే ఆయన ఇలా అంటాడు, అంటే మళ్ళీ నెక్స్ట్ డైలాగ్ మీరు నాకు చెప్తారు.
అవును.
సో ఇదేది గోదావరి జిల్లాలో జరుగుతుంది. ఇంక ఇందులో రెండో అభిప్రాయం ఏం లేదు.
ఎస్.
అటు కొంతమంది మనుషులు ఉన్నారు, ఇటు కొంతమంది ఉన్నారు, అటు కొంతమంది ప్రముఖులు, ఇటు కొంతమంది ఉన్నారు. అంటే ఒక సామాజిక తరగతి కేంద్రం చేసుకొని వాళ్ళలో సమీకరణ కోసం ఇరు పక్షాలు కూడా భారీ ఎత్తున ప్రయత్నిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అది ఎలా ఉంటుందనేది ఒకటి తర్వాత. కానీ ఒకటి ఇప్పుడు ఆ మాటకు వస్తే నిన్న హరిరామ జోగయ్య కాపు సమావేశం పెట్టి తూర్పు కాపులకు కనీసం 20 సీట్లు ఇవ్వాలి, ఇవన్నీ డిమాండ్లు మొన్న పెట్టారు.
అవును.
అదే సమయంలో దాసరి రామ్మోహన్ ఆయన మీ చర్చలకు కూడా వస్తుంటారు కదా, ఆయన గుంటూరులో అనుకుంటాను, గుంటూరులో సమావేశం పెట్టి కాపులకు ఒక్క జిల్లాలో ఒక్క సీటు కూడా ఇవ్వట్లేదు, ఇప్పుడు ఇవ్వాలి అని ఆయన కూడా అడుగుతూ ఉన్నారనమాట. అంటే కులాలు అటు ఇటు అని కాదు, ఒకటే కులంలో కూడా 2-3 శిబిరాల్లాగా వస్తున్న ఒక పరిస్థితి కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో డిఫరెంట్ అనేక మంది ఆ ఓట్ బ్యాంక్ అనండి, లేకపోతే ఆ ఓటర్లు అనండి, వాళ్ళ మీద దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. ముద్రగడ పద్మనాభం రావటం అనేది వైసీపీకి ఒక బూస్ట్, అంటే ఒక తెలిసిన ఒక వ్యక్తి ఇదంతా, అంటే గతంతో పోలిస్తే ఆయన వయస్సు ఈ మార్పులు ఎన్ని ఉన్నప్పటికీ ఒక ఐకాన్గా అట్లా ఉన్నారు కదా, ఆయనకు అది ఉంది కదా అయ్యా, అది ఉంది.
అంటే సామాజిక పరంగా ఆయనకున్న హైప్ ఆయనకు ఉంది కదండి.
వ్యక్తిగతంగా ఆయన మీద పెద్ద వేరే ఆరోపణలు లేవు, అది ఒకటే సింగిల్ పాయింట్గా ఉంటారు, దానికి కట్టుబడి ఉంటారని.
ఆరోపణలు కూడా ఏం లేవు.
హరిరామ జోగయ్య ఆయనది ఒక స్టైల్, పైగా ఆయనేమి రంగంలో లేరు కదా, ఈయనేమో రంగంలో ఉంటారు, ఆయన ప్రధానంగా యుక్తులు అవి వాటిలో ఉంటారు. ఇంకా మూడోది అంటే కాపుల్లోనే ఇప్పుడు 2-3 సమావేశాలు జరుగుతున్న, సమీకరణలు జరుగుతున్న సందర్భం ఇది. ముద్రగడ ఇటు వస్తే అది ఒక కొద్దిపాటి గేమ్ చేంజర్ అవుతుంది కొంత.
సార్ ఒక విషయం, ఇప్పుడు కాపుల అంశం ఏంటి సార్? ఒక పక్క పవన్ కళ్యాణ్ గారి వైపు వెళ్ళాలా, మరొక వైపు జగన్మోహన్ రెడ్డి గారితో కొంతమంది కాపు ముఖ్య నేతలు ఉన్నారు, మంత్రుల కింద అయిన వాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు వాళ్ళతోటే కలిసి వెళ్ళాలా? తెలుగుదేశం పార్టీలో కొంతమంది ఉన్నారు, ఇప్పుడు ముద్రగడ గారు ఎంట్రీ, ఇన్ని చీలికలు ఆ సామాజిక వర్గం, బలమైన సామాజిక వర్గం, ఓట్ బ్యాంక్ ఉన్న సామాజిక వర్గం, ఆ సామాజిక వర్గం ఎవరి వైపు అత్యధికంగా పర్సెంట్ ఆఫ్ ఓట్స్ సాధించుకోగలుగుతారో వాళ్ళే గెలిచే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలే మొత్తం ప్లాన్ మారుస్తాయి. ఎవరు గెలాలన్నా సరే అక్కడ సక్సెస్ రావాల్సిన అవసరం ఉంది.
అవును,
సో ఇక్కడే ఎంత హీట్ పెరుగుతుంటే అది ఎటువైపు మళ్ళీ అవకాశం ఉంటుంది?
అంటే స్వింగ్ ఫ్యాక్టర్ గోదావరి జిల్లాలో ఎక్కువగా ఉంటుంది.
అవును,
రెండవది, ఈ ఎన్నికల్లో గత 5-6 ఎన్నికల్లో కూడా కాపులు ఎటువైపు మొగ్గారు అనేది ఒక ముఖ్యమైన అంశంగా ఉంది. 2014 ఎన్నికల్లో మొదటిసారిగా కాపులు ఒక సెక్షన్ చంద్రబాబు నాయుడుకు తెలుగుదేశానికి ఓటు వేయడం అన్నది కూడా ఆ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధాన కారణమైంది.
ప్రధాన కారణం.
మళ్ళీ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వాళ్ళని మళ్ళీ అటు తీసుకెళ్ళగలిగారు. సో ఈ నేపథ్యంలో మనం చూస్తే ఇప్పుడు ఏకపక్షంగా ఏకమొత్తంగా ఉండబోరు అని అవుతుంది. ఆ శిబిరంలో కూడా 2-3 ఏమన్నాలు మీరు కుంపట్లనండి లేకపోతే చిలికలనండి వచ్చే అవకాశం ఉంది. మొదటి అంశం ఏమంటే వర్మ, ఈ కులాల వారీగా చర్చించటం ఎవరు ఏమవుతారు నిజానికి చాలా ఇబ్బందికరమైన విషయం. కానీ ఈ రెండు కులాల తర్వాత తదుపరి మనం రావాలి, వెనకబడి ఉన్నాము. ఇప్పుడు ఆయన అన్నట్టుగా ఒక్క టికెట్ కూడా ఇవ్వలేదు, అందులో మళ్ళీ ఈ శాఖకు కూడా ఇవ్వలేదు, ఇలాంటి అసంతృప్తి అయితే ఒకటి వాళ్ళల్లో ఉంది. తర్వాత అది కోనసీమ అంబేద్కర్ జిల్లా చేసినప్పుడు కానీ, అంతకుముందు ముద్రగడను అరెస్ట్ చేసినప్పుడు కానీ, తుని రైలు దగ్ధం కేసు అప్పుడు కానీ, సరే విజయవాడలో ఎప్పుడు వంగవీటి రంగ రాధ ఆ శిబిరము అక్కడ ఉండేది, దానికి సంబంధించిన వార్తలు కూడా కొన్ని ఉంటాయి.
అవును.
కాబట్టి ఒక మథనం జరుగుతుంది రాజకీయాల్లో. మొత్తంగా వైసీపీ టీడీపీ శిబిరాల మధ్య జరిగేది ఒకటైతే, కాపు వర్గంలో కూడా భిన్నమైన శక్తులు, భిన్నమైన వ్యక్తులు వాళ్ళ వాళ్ళ పట్టు, వాళ్ళ వాళ్ళ ఆలోచనల ప్రకారం వెళ్తున్నట్టు అయితే కనిపిస్తుంది. మొత్తంగా పవన్ కళ్యాణ్ ఏకైక నాయకుడు అనే వాతావరణాన్ని కూడా కొంత ఛేదించే ఒక ప్రయత్నం కూడా వీళ్ళు చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. పైగా ఇది పెరిగిన తర్వాత రేపొద్దున నేను ఎప్పుడు ఆ ఒక కులం గురించి మాట్లాడను అది ఇదని పవన్ కళ్యాణ్ 2-3 సార్లు చెప్పిన అంశాలను కూడా ఆయన కాకుండా ఇతరులు పైకి తెచ్చే ఒక అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు హఠాత్తుగా ఎన్నికల కోసం ఇలా అంటున్నారు, చూసారా ఇంతకుముందు నేను వీటన్నిటికీ అతీతం అన్నట్టుగా ఆయన మాట్లాడారు కదా అనే ఒక, కాబట్టి రకరకాల వాదనలు విభజనలు తెచ్చే ప్రయత్నం తప్పకుండా జరుగుతుంది.
అంటే చంద్రబాబు నాయుడు గారు పేరెత్తితేనే ముద్రగడ పద్మనాభం గారు డైజెస్ట్ చేసుకోలేని సిచ్యువేషన్కి వెళ్ళిపోయింది. ఆయన అంత నరకం చూపించారని ఆయన లెటర్లు కూడా చాలా ఆవేదపూరితంగా బహిరంగంగా రాసిన నేపథ్యం.
అవును, అప్పుడు రాశాడు. అవును,
సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన సామాజిక లేఖలు రాశారు.
పవన్ కళ్యాణ్ కూడా లేఖలు రాశాడు ముద్రగడ పద్మనాభం, మీరు అప్పుడు నా మీద అయినప్పుడు మీరు ఏం చేశారు, వచ్చారు అది ఇది.
అవును అవును అవును.
యా,
ఏం లేదండి, ఇంకా చంద్రబాబు నాయుడు గారితో ఆయన ఉన్నారు అంటే ఈయన శత్రువే ఆయనకి, నో డౌట్ అది.
అంతే అయినట్టు భావిస్తాను, రాజకీయ శత్రువు.
సో జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ తూర్పుగోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ గారిని పోటీ చేస్తే వెస్ట్ గోదావరి అంటున్నారు, మళ్ళీ భీమవరంలోనే పోటీ చేయాలని రఘురామకృష్ణరాజు గారు వీళ్ళందరూ కూడా మాట్లాడే పరిస్థితి. నిన్న నా ఇంటర్వ్యూలో కూడా ఆయన అన్నారు, ఎక్కడ ఓడిపోతే అక్కడ వెళ్ళి సక్సెస్ చేయాలి, బంపర్ మెజారిటీ కొట్టాలి తప్పించి కాకినాడ కాదు, ఇక్కడికి వస్తే నేనే ప్రచారం చేస్తానని చెప్పి ఆయన నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు నా లైవ్లోనే. సో ఈయన కాకినాడ గారి నుంచి ఉంటే ముద్రగడ గారిని ఆయన మీద ప్రయోగించే అవకాశం ఉంటుందా?
అది నిర్ణయం అవుతుందని పిఠాపురం అని కూడా ఒక మాట వచ్చింది.
అవును, ఏదైనప్పటికీ కాకినాడ వాళ్ళు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ మీద డైరెక్ట్గా ముద్రగడని దింపుతారా?
ఇవన్నీ వాళ్ళు బహుశా సాయంత్రం అంటే ఒకటండి, ఆయన్ను తీసుకురావడంలో పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా ఓడించడము అనే అంశం కంటే కూడా ఆ సెక్షన్ ఆయనతో పోకుండా ఆపడం అనేది వైసీపీకి ఎక్కువ అవసరం. స్థానికంగా ఎవరు ఉంటారు, ఆయన ఎక్కడ నిర్ణయించుకుంటే అక్కడ అభ్యర్థి ఎవరనేది అవ్వచ్చు. కానీ it is Mudragada, నేను అనుకునేది పవన్ వర్సెస్ ముద్రగడ కంటే ఆ సెక్షన్, ఆ వ్యూహం ప్రతి వ్యూహం లాగా ఇది ఎక్కువగా నడుస్తుంది. ఆ క్రమంలో ముద్రగడ వ్యక్తిగత ఇష్టం మీద కూడా ఆధారపడి ఉంటుంది. Will he take on Pawan Kalyan or prefer some other constituency అన్నది కూడా ఎట్ టు బి డిసైడెడ్. అది ఎందుకంటే ఇంకా నాన్నగారు ఏ నిర్ణయం తీసుకోలేదని గిరిబాబు గారు చెప్తున్నారు కాబట్టి ఈ నేపథ్యంలో
అంటే కదా జరగకూడదని ఏం లేదు కదా, ఈయన బలమైన వ్యక్తి కాబట్టి.
there is a పాసిబిలిటీ ఉంది. ఎందుకంటే ఆయన కూడా మీరు పక్కదోవ పట్టించారు లేదా చంద్రబాబు వైపు తీసుకెళ్లారు అనే ఆగ్రహం ఆయనలో ఉండొచ్చు. ఎందుకంటే ఆయన వ్యాఖ్యల్లో అప్పుడప్పుడు వెల్లడైంది కాబట్టి అది కూడా ఒక సాధ్యమే. అప్పుడు ఇంకా అది మరీ క్లైమాక్స్ లాగా ఉంటుంది.
అంటే గతంలో
అంటే రాజకీయాలు ఎప్పుడూ విధానాలు, వ్యక్తులు, ఇతర ప్రయోజనాల ఆధారంగా జరుగుతాయి. కానీ కేవలము కులాలను బట్టి మాత్రమే నాయకులు కానీ ఓటర్లు కానీ నిర్ణయాలు తీసుకోరు అనే ఒక సత్యం ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ ఇద్దరు లేదా ఇతరులు కూడా ఏ వర్గం పేరైతే వాళ్ళు చెప్తున్నారో ఆ వర్గానికే చెందిన వాళ్ళు ఇద్దరు ఒక చోట ఢీ కొనడం అనేది దేన్ని చెప్తుంది అంటే రాజకీయం రాజకీయ ప్రాతిపదిక నిర్ణయం అవుతుంది తప్ప కేవలము కులం అనే దాన్ని బట్టి ఉండదు. ఒక కులంలో ప్రతి కులంలో వాళ్ళు ఎక్కువ తక్కువ ఇతర కులాల్లో కూడా ఉంటారు కదండి. ఇతర పార్టీల్లో కూడా ఫలానా పార్టీకి ఫలానా కులం వాళ్ళే ఓట్లు వేస్తారన్నది ఏదో అంచనాలు వేసేవాళ్ళు, సర్వేలు చేసేవాళ్ళు, పరిశీలకులు, లేకపోతే కావాలని స్వార్థ రాజకీయాలు నడిపేవాళ్ళు అలా చేస్తారు.
అవును.
కానీ బ్రాడ్గా ఉంటారు. అంతేగాని ఖచ్చితంగా వీళ్ళైతే వీళ్ళకే వేస్తారు, వీళ్ళైతే వీళ్ళకి వేయరు అంత గట్టిగా మనం చెప్పలేం. అందులో ఇలాంటి డివైడెడ్ సిచ్యువేషన్ వస్తే కురుపాండవ సంగ్రామంలో ఆ కురు వృద్ధులు ఉంటారు కదా, వాళ్ళు ఎటుపోతారో తెలియని ఆ పరిస్థితిలో ఉంటారు వాళ్ళు.
అంటే నాకెందుకు వచ్చిన అనుమానం అంటే సార్, వైఎస్ఆర్సీపీ వాళ్ళు పదే పదే మాట్లాడేది సినిమా డైలాగులోనే పవన్ కళ్యాణ్ గారు కౌంటర్ ఇస్తుంటారు, నువ్వు అసెంబ్లీ లోపలికి కాదు కదా అసెంబ్లీ గేటు కూడా నేను దాటనివ్వు అని. సో అలాంటి సిచ్యువేషన్ ఈసారి కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ని ఓడించాలని వాళ్ళైతే వ్యూహాలు రచిస్తారు, దేనికన్నా వెనకాడరు, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పూర్తి ఎఫెక్ట్ పెడతారు. సో అలాంటి టైంలో పద్మనాభం గారిని ఏమన్నా ఆయన ముందు పెడతారా అని.
ఇప్పుడు ఇప్పుడు లాస్ట్ పంచ్ ఏదైతే ఆ కిక్కే వేరప్ప అని డైలాగులకి ఏముందండి పెద్ద. ఇప్పుడు ఉదాహరణకు ఒక్క సీటు కూడా గెలవలేకపోయావు అని వాళ్ళు ఎప్పుడు ఎగతాళి చేస్తుంటారు. ఒక్క సీటు కూడా మిమ్మల్ని గెలవనివ్వనని ఆయన ఇప్పుడు కొత్తగా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు అంటే ఎవరి డైలాగులు వాళ్ళ వాళ్ళ శక్తి కొద్ది రాసి పెట్టుకోండి అని అంటారు. మనం ఇవన్నీ రాసి పెట్టుకుంటే రామకోటి కంటే పెద్దదవుతుంది. రోజు ఒకరు చెప్తుంటారు రాసి పెట్టుకోండి రాసి పెట్టుకోండి అని. ఇదంతా కాదు, కానీ తప్పకుండా ఒక భీషణ సంగ్రామం అయితే జరుగుతుంది, ఒక తీవ్రమైనటువంటి విభజన అయితే వస్తుంది.
అవును
రాజకీయ పార్టీలు ఎప్పుడు కూడా తమ ప్రయోజనాల కోసం ప్రజా సమూహాల మధ్య ఇటువంటి ఒక విభజన, ఇటువంటి ఒక స్పర్ధ కూడా తీసుకొస్తుంటాయి. అటు ఒకరు ఉంటారు ఐకాన్, ఇటు కూడా ఒకరు ఉంటారు. ఎవరు తక్కువ అంటే ఎవరేం చెప్పలేరు. కేవలము మా కులం పెద్దలు అని ఆలోచించే వాళ్ళు ఉంటే ఇటు మొగ్గాల అటు మొగ్గాలని. మనం నిజానికి మొహమాట పడకుండా చెప్పాలంటే ఇప్పుడు కొడాలి నానితో పాటు ఆయన వంగవీటి రాధ కాశీలో ఏదో చేస్తున్నారని ఫోటోలు వైరల్ చేశారు.
అవును అవును అవునా? వంగవీటి రాధా అంశం ఏంటండి?
అదే మరి అంతకుముందు వంగవీటి రాధాను కొడాలి నాని కలిశాడు, వల్లభనేని వంశీ కలిశాడు అని, ఆ తర్వాత నాదెండ్ల మనోహర్ కలిశాడు, పవన్ కళ్యాణ్ కలిశాడు, ఇంకో దశలో చంద్రబాబు కలిశాడు.
అవును.
ఆయన ఇంతవరకు తన పూర్తి నిర్ణయం ప్రకటించలేదు. కానీ లోకేష్ పాదయాత్రకు వెళ్ళి ఆయన పాల్గొన్నారు ఒక చోట, ఒక పాయింట్ దగ్గర. మరి ఆయన రాజకీయ నిర్ణయం ఏం తెలియదు, కానీ ఆయన కూడా వైసీపీలోకి రావడం అయితే కనుక కొడాలి నానిని బట్టి ఇప్పుడు మీరు ఇందాక షర్మిల వార్త మళ్ళీ మనం డిస్కస్ చేస్తాము.
వైసీపీలోకి వచ్చే అవును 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 కొడాలి, అవును అవునంటే కొడాలి నాని కాదండి, వల్లభనేని వంశీతో కూడా చాలా మంచి రిలేషన్ ఉన్నది ఈయనకి.
అందుకనే నేను చెప్పేది, ఇందాక మీరు షర్మిల వార్త చదువుతూ అది ఇంకా మనం డీటెయిల్స్ తర్వాత మాట్లాడి చెప్తూ జగన్మోహన్ రెడ్డి చాలా ద్వేషించే అని ఒక మాట అన్నారు మీరు.
అవును.
మరి వీళ్ళందరూ ఎవరండి? జగన్ అమితంగా ప్రేమించే వాళ్ళే కదా. మరి వీళ్ళంతా అక్కడికి ఎలా వెళ్తారు? ఉదాహరణకు వెళ్ళిన వాళ్ళు ఎవరు, వెళ్ళబడిన చోటు ఎటు, ఏది?
అవును.
ఇలా చూస్తే రాజకీయమే ప్రధానం తప్ప ఇక్కడ ఏదో కేవలం వాళ్ళ వాళ్ళ సర్నేమ్స్ అంటారు, ఆ చివరిలో ఉన్న తోకలను బట్టి ఇది నడిచేది కాదు.
అంటే రాధా గారి అంశంలో